ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. సో బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటని చూసుకున్నట్లయితే ఒక పక్కన తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గాన. సో చూసుకోవచ్చు, ఇక్కడ పసిఫిక్ మహాసముద్రంలో అదేవిధంగా దాంతోపాటు అరేబియా సముద్రంలో కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసుకుంటే మహారాష్ట్ర, కర్ణాటక, అదేవిధంగా కొంతవరకు కేరళ, తమిళనాడు ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఏపీలో మనం చూసుకుంటే ఏపీలోని కర్ణాటకను ఆనుకున్న కొంత ప్రాంతంలో అయితే వర్షాలు పడే అవకాశం అయితే ఉంది మనకి బుధవారం నాడు. అదేవిధంగా తెలంగాణలో కూడా కర్ణాటకను ఆనుకున్న కర్ణాటక ఏపీ బోర్డర్ను ఆనుకున్న ప్రాంతంలో బుధవారం నాడు అయితే వర్షాలు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు చూసుకోవచ్చు మీరు, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనం చెప్పుకున్న ప్రాంతాల్లోని ఇలా ఈ ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశం ఉంది. ఇక మిగిలిన ప్రాంతాల్లో ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే అక్కడ మిగిలిన ప్రాంతాల్లో రావన్నమాట. అక్కడైతే ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. సో ఇది మనకి బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.